మనది కాదు, దేవుని రాజ్యం. మానవులది కాదు రాజ్యం, దేవునిది రాజ్యం. మానవులు ఎంత అధికారంలో ఉన్నా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, ఎంత శౌర్యవంతులైనా, రాజ్యాన్ని ఏలుతున్న వాడైనా అధికారం వాళ్ళది కాదు, రాజ్యం దేవునిది. దుర్మార్గంగా నడిచే వాళ్ళకి తీర్పు ఉంటుంది, న్యాయంగా నడిచే వాళ్ళకి తీర్పు ఉండదు. యేసు ప్రభువుని విశ్వసించే వారికి తీర్పు లేదని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. దుర్మార్గులైనా నీతివంతులైనా ఎవరైనా సరే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచారనుకోండి, వారికి ఏంటి తీర్పు లేదు. భూలోకంలో తీర్పు లేదు, దేవుని రాజ్యంలో కూడా తీర్పు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, మరి ఈ భూలోకంలో తీర్పు జరుగుతున్నాయి. ఎట్లాగంటే ఉదాహరణకి నోవాహు ఉన్నాడు. నోవాహు జలప్రళయం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందండి? ప్రజలందరూ కూడా దేవునికి విరుద్ధంగా నడిచారు, దేవునికి విరుద్ధంగా ఉన్నారు, దుర్మార్గంగా ఉన్నారు, ఘోరమైన పాపాలు చేశారు. వాళ్ళకి తీర్పు వచ్చింది. నోవాహు నీతిమంతుడు, నీతివంతంగా జీవించాడు, దేవునితో నడిచాడు. నోవాహుతో పాటు కుటుంబం రక్షించబడింది. మరి అట్లాగే ప్రియులరా, ఈ లోకంలో జరిగేది కూడా అదే. ఇంకా రెండోది ఏం జరగట్లా. ఉదాహరణ కూడా మనకి ఎన్నో ఇచ్చారు. మరి నెబుకద్నెజరు ఉన్నాడు. నెబుకద్నెజరు మరి ఎంతో గర్వం చేత ఉన్నాడు. నేను గర్వం చేత ఉండేవారికి ఏం జరిగింది? చివరికి ఏం జరిగింది? నెబుకద్నెజరు గర్వించాడు, చివరికి తన జంతు రూపంగా మార్చబడ్డాడు. అదే అతని తీర్పు. తర్వాత దేవునిలో వచ్చిన తర్వాత, దేవుని మహింపరిచిన తర్వాత అతనికి ఉన్న బాధ, కష్టం, నష్టం అంతా కూడా, శాపం అంతా కూడా పోయింది. నీతివంతుడిగా మార్చబడ్డాడు. మళ్ళా రాజరికం పొందాడు. గొప్ప, అంతకుముందు కంటే గొప్ప రాజరికం పొందాడు. మరి భూలోకంలో తీర్పులు ఉన్నాయి. తీర్పులు లేదని అనుకుంటున్నారేమో. ఈ చనిపోయిన తర్వాత ఎక్కడో తీర్పు ఉండదు అనుకుంటున్నారేమో. భూలోకంలో తీర్పులు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం. అందుకనే మహాజ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు తీర్చునని నా హృదయంలోనే అనుకోండి. ఎవరి హృదయంలో? ఎవరి హృదయంలో? సొలొమోను హృదయంలో. ఏం కనిపెట్టాడంటే దేవుడే తీర్పు తీరుస్తాడు అన్న సంగతి తన హృదయంలో అనుకున్నాడు జ్ఞానం చేత. కాబట్టి పిల్లరా, తీర్పు ఉంటుందన్న సంగతి గుర్తుంచుకొని మన జీవితాన్ని ప్రభు దగ్గరికి వచ్చేయాలి. ప్రభు దగ్గరికి రావాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కరు కూడా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు పిల్లరా, మన తీర్పు నుండి విమోచించబడతాం, తీర్పు నుండి తప్పుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.